Georgette saree 280 rupees free షిప్పింగ్లో ఇస్తున్నాం. చాలా సూపర్ కలెక్షన్, మిస్ అవ్వకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. స్మాల్ వీడియో జల్దీ ఖతం చేస్తాను. Welcome to Meena Collections, this is Meena. So pink colour saree అండి, వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో ఇచ్చారు. జార్జెట్ శారీ విత్ బ్లౌజ్, చాలా బాగుంది కలెక్షన్. ఆఫ్లైన్ ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేశాను, వాచ్ చేయండి. మంచిగా సేల్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా కస్టమర్స్ వచ్చేసి 2-3 శారీస్ తీసుకెళ్తున్నారు. ఒకవేళ మీరు ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే మ్యాక్సిమం 2 శారీస్ బుక్ చేయడానికి ట్రై చేయండి. 280 rupees free shipping. Colour అయితే ఇది వచ్చేసి పింక్ కలర్. సో మీరు నావీ బ్లూ వైట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు, లీఫ్ డిజైన్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ నేను ఒక శారీ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను బ్లౌజ్ ఎలా వచ్చింది. పింక్ కలర్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు చూసేయండి. After that all sarees all colours చూపిస్తాను. మీకు ఏది కావాలన్నా ప్రాపర్ స్క్రీన్ షాట్తో వాట్సాప్ నెంబర్కి షేర్ చేసేయండి. అండ్ మేము యూజ్ చేసేది పోస్టల్ సర్వీస్. విత్ ఇన్ 3 డేస్లో మీకు అనేది శారీ రీచ్ అయిపోద్ది. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, మనకి ఇలా వస్తుంది పళ్ళు పార్ట్. సో చాలా వరకు మీకు డౌట్స్ ఉండొచ్చు, 280 రూపీసే లెంత్ తక్కువ ఉండొచ్చు, బ్లౌజ్ ఇష్యూస్ ఉండొచ్చు అని ఏ డౌట్స్ వద్దండి. నా దగ్గర చాలా కస్టమర్స్ ఉన్నారు, రీసేలర్స్ అందరూ పర్చేజ్ చేస్తారు. సో మీకు ఎటువంటి డౌట్స్ లేకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 280 రూపీస్తో ఎవరు ఇస్తున్నారని ఇంత మంచి శారీ విత్ బ్లౌజ్, క్వాలిటీగా చాలా బాగుంది. సో వన్స్ మీరు రివ్యూ చూసేయండి, రివ్యూ చూసిన తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో కలర్స్ మీరు చూసేయండి ఎలా ఉన్నాయి కలర్స్ వచ్చేసి. సో అందులో same navy blue with white colour, ఇది వచ్చేసి Rama green with white colour. So మీరు ఈచ్ కలర్ చూసేయండి ఎంత అట్రాక్టివ్గా ఉందో. సో ఈచ్ కలర్లో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా, సింగిల్ కావాలన్నా, బల్క్లో కావాలన్నా, సెట్ వైజ్ తీసుకోవాలన్నా ఎలా అయినా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మేము సెండ్ చేస్తాం విత్ ఫ్రీ షిప్పింగ్లోనే. సో చాలా వరకు రీసెలర్స్ ఉన్నారు, కస్టమర్స్ ఉన్నారు, అందరూ మంచిగా పర్చేజ్ చేస్తున్నారు. 280 rupees free shipping. ఇవన్నీ కలర్స్లో మీకు ఏ కలర్ కావాలన్నా ప్రాపర్ స్క్రీన్ షాట్తో వాట్సాప్ నెంబర్కి షేర్ చేసేయండి. ఇప్పుడు మీరు చూసినవన్నీ ఒక ప్యాటర్న్. సో ఇందులోనే సేమ్ ప్రైస్తో 280 రూపీస్కే ఈ డిజైన్లో ఫ్లవర్ డిజైన్స్తో ఉన్నాయి ఇవి, కానీ 280 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి. సో ఆల్రెడీ మన కస్టమర్స్ అయితే బుక్ చేసుకున్నాను, బట్ మీరు చూసేయండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇవి flower design, brown colour and navy blue colour, flowers వచ్చేసి ఆరెంజ్లో ఇచ్చారు మనకు. 280 rupees free shipping. And మనం ఇప్పుడే జస్ట్ లైవ్ చేసాం. లైవ్లో మనకు వచ్చేసి గివ్ అవేలో మనం ఈ శారీ పెట్టాము. గివ్ అవే విన్నర్ వచ్చేసి చంద్రకళ. టుమారో ఇక్కడ నుంచి డిస్పాచ్ చేస్తాం. మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలన్నా, ఫ్రీ షిప్పింగ్లో పర్చేజ్ చేయాలన్నా మా ప్రొడక్ట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Thank you for watching.